జాతీయ లోక్ అదాలత్ ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సీనియర్ సివిల్ జడ్జ్ మరియు రంగారెడ్డి జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి పి శ్రీదేవి సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ మరియు తెలంగాణ న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల మేరకు సెప్టెంబర్ 28న రంగారెడ్డి జిల్లాలోని అన్ని కోర్టులలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి పి శ్రీదేవి వెల్లడించారు. జాతీయ లోక్ అదాలత్లో రాజీకి పడదగ్గ క్రిమినల్, సివిల్, కుటుంబ తగాదా కేసులు, డబ్బు రికవరీకి సంబంధించిన కేసులు, motor vehicle accident, chit fund, electricity, cheque bounce కేసులు మరియు ఇతర రాజీకి వీలున్న కేసులు సులభంగా పరిష్కరించుకోవచ్చని ఆమె అన్నారు. గతంలో జరిగిన జాతీయ లోక్ అదాలత్ ద్వారా చాలా సమస్యలు పరిష్కరించబడి రాష్ట్రంలోనే రంగారెడ్డి జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు.
జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ మరియు తెలంగాణ న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు సెప్టెంబర్ 28న రంగారెడ్డి జిల్లాలోని అన్ని కోర్టులలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. ఇది వరకు కోర్టు ముందుకు రాని కేసులు కానీ, కోర్టుల లందు పెండింగ్లో ఉన్న కేసులు కానీ పరిష్కరించుకునే మరియు రాజీ చేసుకునే వేదికే ఈ లోక్ అదాలత్. లోక్ అదాలత్లో కేసులు దాఖలు చేసినప్పుడు కోర్టు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్న సివిల్ కేసు లోక్ అదాలత్కు పంపబడి ఆ తర్వాత పరిష్కరించబడినట్లయితే వాస్తవానికి కోర్టులో చెల్లించిన కోర్టు రుసుము కూడా పార్టీలకు తిరిగి చెల్లింపబడుతుంది. లోక్ అదాలత్లో కేసు పరిష్కరించుకుంటే ఇరు వర్గాలు గెలిచినట్టే. ఈ లోక్ అదాలత్ ద్వారా సమయము మరియు డబ్బు వృధా కాకుండా ఉంటుంది. ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీకి పడదగ్గ క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, కుటుంబ తగాదా కేసులు, డబ్బు రికవరీకి సంబంధించిన కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు, చిట్ ఫండ్ కేసులు, ఎలక్ట్రిసిటీ కేసులు, చెక్ బౌన్స్ కేసులు మరియు ఇతర రాజీకి వీలున్న కేసులు సులభంగా పరిష్కరించుకోవచ్చు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. రాజీ మార్గమే రాజా మార్గం.